ఐదేళ్లలో మున్సిపల్ శాఖను వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసిందని మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం హయాంలో చేసిన అనేక పనులు మధ్యలోనే నిలిపేశారని మండిపడ్డారు. విశాఖ మహానగర పాలక సంస్థపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. విశాఖ మాస్టర్ ప్లాన్ అంశంపై నిపుణులతో కమిటీ వేస్తామని ప్రకటించారు. ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను వాడుకోవడంలో వైసీపీ విఫలమైందని ఎంపీ భరత్ అన్నారు.
రెండు మూడు నెలల్లో సిస్టమ్ అంతా మళ్ళీ నార్మల్గా వస్తుంది. టౌన్ ప్లానింగ్ అయితే అంత అధ్వానంగా అసలు మరి ఘోరం. రెండు వేల ఇరవై పద్నాలుగు పంతొమ్మిదిలో ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చా. ఆన్లైన్ సిస్టమ్ ఫర్ లేఅవుట్స్ కావచ్చు, buildings, that is the first ఇండియాలో ఫస్ట్ ఆన్లైన్ సిస్టమ్ చేసింది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు వచ్చి చూస్తే వందల ఫైళ్ళు పెండింగ్. చెత్త పన్ను ఒకటి తీసుకొచ్చారు, పని అదన్న శుద్ధంగా చేశారంటే దాన్ని చేయలే. ఇలా అనేక అస్తవ్యస్తంగా ఉన్నాయి. అన్నా క్యాంటీన్స్ పేదలు నిరుపేదలు ఐదు రూపాయలు చక్కడ పోసి కూడా మూసేశారు. అయితే ముఖ్యమంత్రి గారు చేసిన ఐదు సైన్లు ఫస్ట్ ఐదు సైన్లు అదొకటి, దాన్ని కూడా రాగానే వంద రోజుల్లో చేయమంటే మా మున్సిపల్ శాఖ అధికారులు కేవలం రెండు నెలల్లో వంద క్యాంటీన్స్ స్టార్ట్ చేశారు.
నారాయణ గారు ఆల్రెడీ ఫోర్టీన్ టు నైన్టీన్ ఇదే మంత్రి పదవి హోల్డ్ చేశారు కాబట్టి అప్పటి నుంచి అసలు ఈ ఐదు సంవత్సరాలు ఏం డెవలప్మెంట్స్ జరిగినాయి, ఏవి ముందుకెళ్ళినాయి అని రివ్యూ చేస్తూ ఇప్పుడు ఏం చేయాలని డిస్కస్ చేశాం. చాలా బాధాకరం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు పంతొమ్మిదిలో ఏదైతే మంచి పొజిషన్లో రాష్ట్రంలో వదిలి ఆయన ఆఫీస్ డిమిట్ చేశారో ఈ ఐదు సంవత్సరాలు అన్ని డీరైల్ చేసేయడము, ఫండ్స్ ని డైవర్ట్ చేయడము, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకుండా వాళ్ళు డ్రా కూడా చేయలేకపోయారు. డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ చేయలేకపోయారు, స్మార్ట్ సిటీ డబ్బులు డ్రా చేయలేకపోయారు, అనేక ప్రాజెక్ట్స్ స్వచ్ఛ భారత్ రెండు వేల రెండు వందల కోట్ల డబ్బులు కూడా వాళ్ళు డ్రా చేయలేకపోయారు.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ.
అన్ని అలా మిగిలిపోయి అట్లా ఉంటే మా అందరికి చాలా బాధ కలుగుతుంది. అనేక విషయాల మీద ఇప్పుడు రోడ్లు డెవలప్ చేయాలన్నా, బిల్డింగ్లు చేయాలన్నా, హౌసింగ్ చేయాలన్నా, డ్రైనేజ్ చేయాలన్నా, డ్రింకింగ్ వాటర్ చేయాలన్నా, ఎలక్ట్రిసిటీ చేయాలన్నా అన్నిటికీ ఫండ్స్ అనేది మేజర్ షార్టేజ్ అయిపోయింది.